హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనగానే మైండ్లో ఏం రన్ అవుతుంది అంటే అద్దాల మేడల్లో ఆఫీసులు, చుట్టూ అమ్మాయిలు అబ్బాయిలు, వీకెండ్ వస్తే పబ్లు, టీమ్ లంచ్లు, అవుటింగ్లు, అందరూ కలిసి మూడు నెలలకు ఒకసారి ట్రిప్లు, ఆఫీస్లోనే లవ్లు, లవ్ లైఫ్ సెటిల్ అని ఒక colourful software develop web series కనిపిస్తుంది కదా. కానీ అందులో నిజం ఎంత ఉంది అనేది ఎవ్వరికీ తెలియదు. కట్ చేస్తే సేమ్ గూగుల్ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్ ఎవరైనా అందులో ఒకసారి జాయిన్ అయిన తర్వాత most of the members one point one to one point three years మధ్యలో జాబ్ మానేస్తున్నారు. ప్రజెంట్ గూగుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని సెర్చ్ చేస్తే ఒక్కొక్కరు వాళ్ళు పడే కష్టాల గురించి చెప్తున్నారు. ఇంకో పక్కన సోషల్ మీడియాలో రెసిస్టెన్స్ వల్ల జాబ్స్ పోతున్నాయని చెప్పి బాధపడుతున్నారు. యూట్యూబ్లో ఏమో సాఫ్ట్వేర్ గురించి ఎలా వస్తున్నాయంటే ఏదైనా ఒక కొత్త ఆర్టిఫిషియల్ వచ్చిందనుకో దానివల్ల సాఫ్ట్వేర్ పడిపోతుంది, సాఫ్ట్వేర్ జాబ్స్ పోతాయని చాలా వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంతలా వాళ్ళు ఎందుకు స్ట్రగుల్ అవుతున్నారు? అసలు సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళకి కష్టాలు ఉన్నాయా? ఇలాంటి రంగుల ప్రపంచంలో ఉండే డార్క్ సైడ్ని కూడా చూద్దాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ ఒక జాబ్ని ప్రపంచంలో ఎక్కువ శాలరీ వచ్చే జాబ్స్లో ఒకదానిగా చెప్పుకుంటారు. అండ్ అది కూడా నిజమే. పర్ ఆనము ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి వన్ క్రోర్ వరకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చాక థర్టీన్ ల్యాక్స్ వరకు వస్తుంది. అండ్ ఈ జాబ్లో జాయిన్ అయిన ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని కొన్ని కంపెనీస్కి సీఈఓ అయిన సత్య నాదెండ్ల గారు, సుందర్ పిచాయ్ గారు, పరాగ్ అగర్వాల్ గారు, ఇలాంటి వారు చాలామంది మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి జాబ్ చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక రెస్పెక్ట్ అనేది వస్తుంది. అయితే వీళ్ళకి ఒక కోడ్ ఉంటుంది, ఏమని అంటే we don't post our sadness on social media అని చెప్పి. అంటే ఇప్పుడు మనకి ఏదైనా మంచి జరిగితే అది అందరికీ చెప్పుకుంటాం, కానీ ఇన్ కేస్ ఏదైనా కష్టం ఉంటే అందరికీ చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పడం మానేస్తాం. ఇలాంటి disadvantages and dark reality in software industry గురించి ఇప్పుడు చూద్దాం. Starting with main problem health గురించి. సాఫ్ట్వేర్ జాబ్ అంటే మోస్ట్లీ స్క్రీన్ ముందు కూర్చొని చేసేది. సో వాళ్ళకి వచ్చేది first problem low back pain. Day మొత్తం స్క్రీన్ ముందు కూర్చుంటారు కదా, ఆ పొజిషన్లో కూర్చోవడం వల్ల వాళ్ళకు బ్యాక్ పెయిన్ ఒకటే కాదు, అలా ఉండడం వల్ల వాళ్ళకు ఫిజికల్గా కూడా ఇన్యాక్టివ్గా ఉంటారు. సో ఏం జరుగుతుందంటే మోస్ట్ మోస్ట్లీ పర్సన్స్ అందరికీ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది కీబోర్డ్ అండ్ మౌస్. ఇలా వీళ్ళు కీబోర్డ్ అండ్ మౌస్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే కార్పల్ టనైల్ సిండ్రోమ్ అనేటువంటి ఒక ఆమ్లం ఉండే నరం మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడడం వల్ల ఈ సిండ్రోమ్ వస్తుంది. ఇది వచ్చిందంటే మనకు అరచేయి మొత్తం బర్నింగ్ అండ్ ఇచ్చింగ్ సెన్సేషన్ వస్తుంది. అండ్ అలాగే హ్యాండ్ అనేది వీక్ అయిపోతుంది. ఏదైనా వస్తువును పట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ ఈ ఇవన్నీ ఆ కంపెనీస్కి కనిపించేవి. ఏదై ఎప్పుడైనా టూ మినిట్స్ లేట్గా వస్తే ఎందుకు ఏంటి అని రీజన్స్ అడుగుతారు. కానీ అదే ఎంప్లాయీ ఏదైనా వర్క్ అవ్వకపోతే లేట్ నైట్స్ కూడా వెళ్తూ ఉంటారు. కానీ అది వాళ్ళకు కనిపించదు. కొలంబియా యూనివర్సిటీ మెడికల్ సెంటర్ వాళ్ళు చేసిన స్టడీ ప్రకారం ఎక్కువసేపు కంప్యూటర్ చూస్తున్న వాళ్ళకి డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటువంటి ఒక సీరియస్ కండిషన్ వస్తుందంట. ఇది వస్తే బాడీలో ఉన్న డీప్ వెయిన్ బ్లడ్ క్లాట్ అవుతుందంట. దాని తర్వాత legs pain, neck pain, shoulder పెయిన్తో పాటు స్కిన్ కూడా బ్లూయిష్ కలర్లోకి వస్తుందంట. అండ్ ఫిజికల్గా కూడా వీళ్ళు వీక్ అవుతుంటారు. ఫిజికల్గా వీక్ అయినప్పుడు ఆటోమేటిక్గా మెంటల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందంట. అందులో మెయిన్గా ప్రెజర్, అండ్ ఆ ప్రెజర్ కూడా మెయిన్గా డెడ్ లైన్స్ వల్ల. ఈ డెడ్ లైన్స్ ఇచ్చే ప్రెజర్ కాస్త ఫిజికల్గా అండ్ మెంటల్గా వాళ్ళని ప్రాబ్లమ్కి గురి చేస్తుందంట. ఈవెన్ కొంతమంది అయితే ఈ స్ట్రెస్ని యాంగ్జైటీ ఇన్స్ ఇన్సోమ్నియా ఎక్స్పీరియన్స్ చేస్తారని కూడా అంటారు. డెడ్ లైన్ అంటే ఒక ప్రాజెక్ట్కి వన్ మంత్ టైం పడుతుందంటే ఆ వన్ మంత్లో వాళ్ళు ఆ కంప్లీట్ చేయాలి. ఆ కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం. కానీ డెడ్ లైన్ వాళ్ళకి డెడ్ లైన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు లాస్ట్ వన్ వీక్ ఆ టూ వీక్స్లో వాళ్ళు ఆ మెంటల్ టెన్షన్తో చాలా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ అవర్స్ కూడా వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. అలా వర్క్ చేయడం వల్ల వాళ్ళు మెంటల్లీ అండ్ ఫిజికల్లీ చాలా వీక్ అవుతుంటారు. ఇంకో విషయం ఏమిటంటే కొన్ని కంపెనీస్ వాళ్ళు డైలీ డెడ్ లైన్ ఇస్తారు. ఇలాంటి కంపెనీలో జాబ్ చేసే వాళ్ళు ఎవ్రీడే ప్రెషర్తో వర్క్ చేయడం వల్ల మెంటల్గా డిస్టర్బ్ అయి ఉంటారు. బట్ ఆ కంపెనీ వాళ్ళు ఆ ఆ పర్సన్స్కి ఎలా మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు అనేది ఏం చూడరు. వాళ్ళు జస్ట్ వర్క్ అయిందా లేదా అని మాత్రమే చూస్తారు. ఈ వీడియో అయితే Software Engineers బాగా కనెక్ట్ అవుతారు. నిజమేనా కాదా అనేది కామెంట్ చేయండి. అయితే నెక్స్ట్ వచ్చేసి కో వర్క్ ప్రెజర్. ఒకవేళ మీరు కొత్తగా ఆ కంపెనీలో జాయిన్ అయినట్టయితే అందరు కొలీగ్స్తో బాగా ఇంటరాక్ట్ అవ్వాలని చూస్తారు. అయితే అక్కడ జాయిన్ అయిన ప్రతి కొలీగ్ కూడా ఎవరో ఏదో ఒక గోల్తో అయితే వాళ్ళు ఆ జాబ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కొంతమంది ఏమో డబ్బులు సంపాదించాలని, కొంతమంది ఏమో వేరే కంట్రీస్కి వెళ్ళిపోవాలని, లేదంటే ఇంకొంతమంది ఏమో నాలెడ్జ్ కోసం, అలా వేరే వేరే గోల్స్ ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర పనిచేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే గోల్తో వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఓటీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఓటీ చేయడం వల్ల మనకేమవుతుందంటే మనము వాళ్ళని చూసి వాళ్ళు వాళ్ళు ఓటీ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కువసేపు వర్క్ చేయడం వల్ల వాళ్ళకి గుడ్ ఇంప్రెషన్ వస్తుందేమో అని చెప్పి మనం కూడా వాళ్ళతో పాటు ఓటీ చేయాలని చూస్తాం. కానీ ఆ ఓటీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా మెంటల్లీ చాలా డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళంటే డబ్బు కోసం చేస్తున్నారు, ఆ డబ్బు కూడా మరీ ఎక్కువ అంతేం రాదు. బట్ ఓటీ చేయడం అనేది చాలా ప్రెజర్తో కూడుకున్న పని. సో అలా ఒకరితో ఒకరికి కోవర్క్ ప్రెజర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. నాకు తెలిసినంత వరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఎక్కువ శాలరీ వస్తుందంటారు కదా, నిజమే. కానీ ఎంత శాలరీ వచ్చినా కూడా వాళ్ళకి సరిపోదు. ఎందుకు అంటే మెంటల్ టెన్షన్స్ వల్ల వాళ్ళు ఫినాన్షియల్గా ఫాస్ట్గా సెట్ అవ్వాలనే ఉద్దేశంతో మంత్లీ ఈఎంఐస్ ఎక్కువగా కడుతూ ఉంటారు. అలా కట్టడం వల్ల వాళ్ళకి పడిన శాలరీ వెంటనే వాళ్ళు ఈఎంఐస్ కట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే వాళ్ళకు శాలరీ పడిన నెక్స్ట్ డే వాళ్ళకి నో మనీ అనే సిచ్యువేషన్స్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకో విషయం నాకు తెలిసినంత వరకు అయితే Software Engineers వాళ్ళకి ఉండే మెంటల్ అండ్ ఫిజికల్ టెన్షన్స్ వల్ల వాళ్ళు ఫ్యామిలీస్తో కూడా చాలా ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వరు అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కువగా ప్రెషర్ వల్ల ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తారు. అలానే వీకెండ్స్ వస్తే ఇంట్లో ఉండకుండా ఆల్మోస్ట్ వాళ్ళు బయటికి వెళ్ళాలి అనే ట్రై చేస్తూ ఉంటారు. ఫైనల్గా చెప్పాలంటే సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఎక్కువ డబ్బులను ఇచ్చే ప్రెజర్తో కూడిన జాబ్ చెప్పుకోవచ్చు. డబ్బు వస్తుంది కానీ ప్రశాంతత అయితే ఉండదు. ఎప్పుడు చూసినా మెంటల్లీ ప్రెషర్తో డిస్టర్బ్డ్గా ఉంటారు. సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది అని అందరూ అంటున్నారు కదా, ఒకవేళ కనుక పోయినా కూడా మీకు నాలెడ్జ్ అండ్ టాలెంట్ కోడింగ్లో మీకు కనుక గ్రిప్ ఉంటే మీ టాలెంట్తో స్టార్టప్స్ కంపెనీ స్టార్ట్ చేసి మీరు యూ సాఫ్ట్వేర్లో అయితే ఖచ్చితంగా నిలగ నిలబడగలుగుతారు. ఒకవేళ కనుక మీరు కాపీ పేస్ట్ నాలెడ్జ్ లేకుండా ఏదో చేస్తున్నాము అంటూ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ జాబ్స్ పోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈవెన్ ప్రతి వర్క్లో కూడా ఎంతో కొంత ప్రెషర్ ఉంటుంది. బట్ ఏంటి అంటే ఇక్కడ వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు డే మొత్తం ఆ సిస్టమ్ని చూస్తూ ఉండడం వల్ల వాళ్ళకైతే ప్రాబ్లమ్స్ అనేటువంటి ఎక్కువ అవుతుంటాయి. మీలో ఎవరైనా Software Engineers ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. మీరే కనుక సాఫ్ట్వేర్ అయితే ఈ వీడియో నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all. Keep smiling.